అందరినీ వెళ్ళారు, నిద్ర లేపారు. నిద్ర లేపిన తర్వాత ఒక దగ్గర సమావేశం అవుదాం ఇవాళ అని చెప్పేసి గోదామాత మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పారనమాట. అందరూ వచ్చారు, ఒక దగ్గరికి సమావేశం అయ్యారు. సాధారణంగా నలుగురు మనుషులు ఒక దగ్గర చేరితే పనికిరాని కబుర్లు చెప్పుకుంటాం కదా, కానీ వాళ్ళు అలా కాదనమాట. వాళ్ళకి ఏంటంటే భగవంతుని గురించి కొన్ని సందేహాలు వాళ్ళకు ఉన్నాయి. ఆ సందేహాలు నివృత్తి చేసుకోవడం కోసం ఒక దగ్గర చేరారనమాట. గోపికలు కదా, వాళ్ళకి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు సామాన్యమైన మనుషులే కదా, వాళ్ళకి అంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అంటే శ్రీకృష్ణుని యొక్క గురువు గారైనటువంటి సాందీపుని యొక్క సాం సాందీపుని యొక్క పుణ్యం ఇదంతా కూడా. ఆయన ఏం చేసేవారంటే గ్రామంలో ఒక చెట్టు దగ్గర అందరినీ సమావేశపరచుకొని మంచి మంచి కథలు, పురాణ ఇతిహాసాలు, భగవంతుని గురించి అన్ని విషయాలు కూడా చెప్తూ ఉండేవారు అనమాట. అలా తెలుసుకున్న జ్ఞానము ఈ గోపికల్లో ఉండి వాళ్ళు కొన్ని కొన్ని మాకు సందేహాలు ఉన్నాయి కదా, నివృత్తి చేసుకుందామని చెప్పేసి ఒక దగ్గర సమావేశం అయ్యారు. సమావేశం అయిన తర్వాత మొదటిలో వాళ్ళలో ఒక గోపిక అడుగుతుంది, ఏమని అంటే, మనం ఏదైనా ఒక శుభ కార్యక్రమం చేసేటప్పుడు ఆటంకాలు వస్తాయి కదా, ఎందుకని? ఒక మంచి పని చేసేటప్పుడే ఆటంకాలు వస్తాయి. చెడ్డ పని చేయాలంటే ఏ ఆటంకం రాదు, అన్నీ కలిసి వస్తాయి. కానీ మంచి పని చేయాలంటే చాలా ఆటంకాలు వస్తాయి అన్నమాట. అలా ఎందుకని వస్తాయి అని చెప్పి ఒక గోపిక అడిగింది. ఇంకొక ఆవిడ అడిగింది, గత జన్మలో మనం చేసినటువంటి పాప కర్మల వల్లే ఈ జన్మలో మనకి మంచి పనులు చేసేటప్పుడు ఆటంకాలు వస్తాయి అని చెప్పి చెప్పింది.
మీరు పోయేటప్పుడు కనపడండి. ఆ, పోయేటప్పుడు కనప.
అసలు మంచి పనులు చేస్తే ఆటంకాలు ఎందుకు వస్తాయి అసలు అంటే, మీరు మంచి పని మంచిగా, చక్కగా, శ్రద్ధగా, భక్తిగా దానిలో ఇన్వాల్వ్ అయ్యి, దానిలో ప్రవేశించి మీరు చేశారంటే ఆ కర్మ ఇవాళతో తొలగిపోతుంది అనమాట. ఆ కర్మ ఇవాళ తొలగిపోతే ఇంక మీరు ఆ కష్టాన్ని అనుభవించాల్సిన అవసరం లేదు. కానీ మన కలి ప్రభావం ఏం చేస్తుందంటే ఆ కష్టాన్ని అనుభవించేట్టు చేస్తుంది. ఇంకా గట్టిగా చెప్పాలంటే మనం ఇంగ్లీష్లో ఏమంటాం, డెస్టినీ అంటాం. డెస్టినీ అంటే విధి. విధి అంటే గత జన్మలో మీరు చేసినటువంటి పాప పుణ్య కర్మల యొక్క ఫలితమే ఈ జన్మ. ఈ జన్మలో చేసినటువంటి పాప కర్మల పుణ్య ఫలము అదే వచ్చే జన్మ. దీనిని మనం ఏమంటామంటే సంచిత ప్రారబ్ధ ఆగామి అంటాం. అంటే ప్రీవియస్ బ్యాగేజెస్ అంటారు. అంటే గత జన్మ యొక్క బరువులు మనం బ్యాంక్ బ్యాలెన్స్ లాగా అవి మోసుకొస్తాం అన్నమాట ఈ జన్మలోకి. ఈ జన్మలో వచ్చే సుఖాలైనా, కష్టాలైనా, దుఃఖాలైనా ఏవైనా సరే గత జన్మలో చేసినటువంటి పాప పుణ్యాల మీదే ఆధారపడి ఉంటాయి. దీనిని ఏమంటాం? సంచిత పాప పుణ్య కర్మలు అని అంటాం. అలాగే ప్రారబ్ధం అంటే ఈ జన్మ, ఆగామి అంటే ఇప్పుడు ఈ జన్మలో మనము తెలిసి తెలియక చేసే పనులు ఒక శిక్ష ఉంటుంది. తెలిసి చేసే పనులకి ఒక శిక్ష ఉంటుంది, తెలియకుండా చేసే పనులకి ఒక శిక్ష ఉంటుంది. ఏదైనా సరే కర్మ కర్మే. మనం అనుకుంటాము, నేను వీడిని తేలిగ్గా మోసం చేశాను, నేను చేసిన మోసం అసలు వీడు కనుక్కోనే లేకపోయాడు, నా అంత తెలివైన వాడు ఇంకెవరూ లేరు అని చెప్పి ఒకడు అనుకుంటాడు. కానీ ఆయన చేసిన మోసాన్ని ఎవరు చూశారు?
పంచభూతాలు చూశాయి, పంచభూతాలు నడిపి నడిపించేటువంటి పరమాత్మ చూశాడు. అక్కడ మీ రికార్డ్ అయింది, మీరు చేసిన పని ఏంటో, అది మంచా చెడ్డ. ఒక పెద్ద ఆయన ఏమంటాడంటే, నేను మీకు సహాయం చేస్తాను, రెండో కంటికి తెలియకుండా సహాయం చేస్తానంటాడు. ఇది పుణ్య కార్యక్రమం కదా, ఇది పుణ్య కార్యక్రమం, నేను రెండో కంటికి తెలియకుండా సహాయం చేస్తాను, మీరు ఎక్కడా ఏం చెప్పకండి అంటారు. ఎవరు చూడరు, నీకు నాకు తప్ప ఈ విషయం ఇంకెవరికి తెలియదు అంటాడు. కానీ వీళ్ళిద్దరికి తప్ప ఇంకెవరికి తెలుసు ఈ విషయం? పంచభూతాలకి తెలుసు, పరమాత్మకి తెలుసు. అలాగా చేసిన పుణ్య పాప కర్మల యొక్క ఫలితమే ఈ జన్మలో మనం పడే సుఖ దుఃఖాలకు కారణమవుతుంది అని చెప్పేసి ఒక గోపిక అంటుంది. ఇంకో ఇంకో గోపిక అంటుంది, అదేం కాదు, మనం ఎంత భగవద్ ధ్యానం చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పురస్కారాలు చేసినా మనం అనుభవించాల్సింది అనుభవించాల్సిందే, మనం అనుభవించాల్సింది అనుభవించాల్సిందే, మన కష్టాలు తప్పవు, మనకి ఎంత చేసినా తప్పదు అని ఒక ఆవిడ అంటుంది. ఇంకొక ఆవిడ అంటుంది, అదేం కాదు, మనం ఈ జన్మలో మనము భగవంతుని యందు, భగవంతుని సాన్నిధ్యంలో, భగవంతుని దగ్గర మనము భక్తిగా ఉన్నట్టయితే ఇవేమి ఉండవనుకుంటా అని ఒక ఆవిడ డౌట్గా సందేహంగా అంటుంది. వీళ్ళందరి సందేహాలన్నీ కూడా విన్నటువంటి గోదామాత దీనికి సరైనటువంటి వివరణ ఇస్తుంది. ఇవాళ పాసురంలో మనకి ముఖ్యంగా మనకు మనకి చెప్పేది ఏంటంటే కర్మ సిద్ధాంతము. కర్మ సిద్ధాంతం గురించి గోదామాత ఇవాళ పాసురంలో మనకి తెలియజేస్తున్నారు. మన నిన్నేం చెప్పారు? వానల గురించి చెప్పారు. మొన్న అట్లా ఒక్కొక్క పాసురంలో ఒక్కొక్క దాని గురించి మనకి ఆవిడ తెలియజేస్తూ మనల్ని కూడా కొంత విజ్ఞానవంతులుగా తయారు చేస్తున్నారు. అంటే ఈ జన్మలో మనం ఏం చేయాలి అనే అనేటువంటి దాన్ని ఆవిడ మనకి తెలియజేస్తూ ఉన్నారనమాట. ఆవిడ ఏం చెప్తున్నారు అంటే, మీరందరూ ఆలోచించింది నిజమే, మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల యొక్క ఫలితాలు మనం అనుభవించక తప్పదు అని చెప్పి ఆవిడ చెప్పారు. చెప్తూ ఈ జన్మలో మనం భగవంతుడికి గానము చేత కానీ, స్మరణ చేత కానీ, ధ్యానము చేత కానీ, పూజ చేత కానీ, సేవ చేత కానీ, నామస్మరణ చేత కానీ మనం భగవంతుని అర్చించినట్టయితే, ఆ కృష్ణ పరమాత్మని మనం అర్చించినట్టయితే సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలన్నీ కూడా అగ్నిలో పడినటువంటి దూది పింజల్లాగా కాలి భస్మం అయిపోతాయి. అయితే దీంట్లో ఆవిడ ఇంకా క్లారిటీగా చెప్తుంది, సంచిత కర్మలు ఆగామి కర్మలు రెండు కూడా మన దూది పింజలు అగ్నిలో పడిన దూదిలాగా కాలిపోతాయి. మరి ప్రారబ్ధ కర్మల్ని ఎట్లా తీస్తాడు భగవంతుడు అంటే, ఇది ఆల్రెడీ రాసేసుకున్నారు కదా, మీ మీ జాతకం మీరే పుట్టక ముందు రాసేసుకున్నారు. నేను ఇక్కడ ఇన్ని పాపాలు చేశాను, ఇన్ని పుణ్యాలు చేశాను, నెక్స్ట్ ఈ జన్మ ఎత్తి ఆ పాపాలని అనుభవించాలి, పుణ్యాలని తిరిగి నేను అంటే అట్లా కష్ట సుఖాలు మీరే రాసుకున్నారు కాబట్టి అది ఫిక్స్ అయిపోయింది. ఈ జన్మ మీరు అనుభవించాలి, దాన్ని ప్రారబ్ధ కర్మలు అనుభవించాలి. మరి దీన్ని ఎట్లా తీస్తారు భగవంతుడు అంటే, మన విధి లిఖించినటువంటి రాతని భగవంతుడు తీయడానికి కూడా కొంచెం ఇబ్బందే. అది ఎలా తీస్తారు ఈ జన్మలో, ఆ కర్మను మనం ఎలా తొలగిస్తారు అని చెప్పి ఆ అడిగి అడిగి అడిగారు ఒక ఒక గోపిక అడిగారు. దానికి అమ్మవారు చెప్తున్నారు, ఈ జన్మలో మీరు రాసుకున్నటువంటి ఆ పాప పుణ్య కర్మలను మీకు అనుకూలంగా మార్చి మీకు అనుకూలంగా మార్చి మిమ్మల్ని చివరకు విష్ణు సాయుధ్యం అంటే తనలో తనలో తను మిమ్మల్ని తనలో ఐక్యం చేసుకుంటాడు, అంటే లీనం చేసుకుంటాడు కృష్ణ పరమాత్మ. అది ఎలా, ఏ విధంగా ఒక ఉదాహరణ చెప్పండి అని అంటే, మీరు గత జన్మలో ఒకరిని కొట్టి చంపారు, ఏదో సంథింగ్ ఒక యాక్సిడెంట్లో మీరు ఒకరిని చంపేశారు. దాని ప్రభావం చేత ఈ జన్మలో మీరు ఆ యాక్సిడెంట్ బారిన పడి ఒక ఒక వాహన ప్రమాదం బారిన పడి చనిపోవాలని ఒక కర్మలిఖితం అయింది. మరి ఇప్పుడు ఈ జన్మలో అమ్మవారు చెప్పినట్టుగా మనం ఇలాగా మా భగవంతుణ్ణి మనం గానం చేత, లేకపోతే స్మరణ చేత, ధ్యానం చేత, పూజ చేత, దానం చేత రకరకాలుగా మనం భగవంతుని అర్చించాం. ఇప్పుడు ఫలితం దీనికి ఎలా వస్తుందంటే ఆ కర్మ అలాగే ఉంటుంది, దాన్ని మనం అనుభవించేటువంటి రేషియో అంటే దాని యొక్క ప్రభావం తగ్గిపోతుంది. ఒక వాహనం చేత మనం వాహన ప్రమాదంలో గాయపడాలి, రక్త రక్తాలు చిందించుకొని ప్రాణాలు వదలాలి అనేటువంటి సందర్భాన్ని అదే వాహన ప్రమాదం లారీకి బదులు సైకిల్ అవుతుంది. రక్తం చిందించాలి కాబట్టి చిన్న గీత పడుతుంది, ఒక ఒక నెత్తురు చుక్క బయటకు వస్తుంది. అంటే కర్మ అలాగే ఉంటుంది, దాని ప్రభావం మాత్రం తగ్గుతుంది. ఎప్పుడు తగ్గుతుంది అంటే భగవంతుణ్ణి నామస్మరణ చేసినప్పుడు, ధ్యానం చేసినప్పుడు, భగవంతునితో మనం కలిసి జీవించినప్పుడు ఈ యొక్క కర్మ, ఈ ప్రారబ్ధ కర్మ భగవంతుడే తీస్తాడు. తీసి చివరికి ఏం చేస్తాడయ్యా అంటే తనలో ఐక్యం చేసుకుంటాడు. ఎందుకు అంటే నువ్వు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తితే నువ్వు మళ్ళీ ఇంకొక తప్పు పని చేస్తావు కదా, అసలు నీకు జన్మలే వద్దు, ఇంక నీకు జన్మలు వద్దు, ఇంక నీకు నువ్వు నాలో వచ్చేసేయ్ అని చెప్పి ఆయన తీసేసుకుంటాడు అనమాట. అలాగా మనం ఉండాలి అని చెప్పేసి గోదామాత మిగతా యొక్క గోపికలందరికీ కూడా ఈ పాసురం ద్వారాగా ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తుంది.